Telangana Times News స్వాగతం. ఉద్యోగ ఉపాధ్యాయులకు సిపిఎస్ విధానాన్ని కొనసాగిస్తూ గత ప్రభుత్వం చేసుకున్న ఒప్పందానికి నిరసనగా ప్రభుత్వ డిగ్రీ కళాశాల ఇబ్రహీంపట్నం అధ్యాపక అధ్యాపకేతర సిబ్బందితో నల్ల రిబ్బన్తో విధులకు హాజరై నిరసనను వ్యక్తం చేశారు.
సాధిద్దాం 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 సాధిద్దాం. ఆవాజ్ దో, ఆవాజ్ దో, ఆవాజ్ దో.
ఈ నిరసన విజయవంతమైందని తెలంగాణ సిపిఎస్ ఉద్యోగుల సంఘం రాష్ట్ర సాంస్కృతిక కార్యదర్శి, కళాశాల తెలుగు అసిస్టెంట్ ప్రొఫెసర్ డాక్టర్ చింతల రాకేష్ భవానీ అన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పాత పెన్షన్ విధానాన్నే పునరుద్ధరించాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో అధ్యాపకులు doctor D V Rao, doctor Narender Reddy, doctor Srikrishna, doctor Ramesh, doctor Suresh, D S S R Krishna, doctor Rachana, doctor Karuna, doctor Surekha, doctor Shankar, doctor Dhanraj, doctor Pavan Kumar, doctor Veerareddy, doctor Ravikumar Prasad మరియు అధ్యాపే అధ్యాపకేతర సిబ్బంది కళ్యాణి, రమేష్, సాయిలు తదితరులు పాల్గొన్నారు.
సాధిద్దాం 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 సాధిద్దాం. ఆవాజ్ దో, ఆవాజ్ దో, ఆవాజ్ దో. వర్ధిల్లాలి. మనందరం ప్రభుత్వోద్యోగులు. ఇందులో రెండు రకాల వ్యక్తులు ఉన్నారు. ఒకరు పాత పెన్షన్ తీసుకునే వాళ్ళు, రెండో రకం వ్యక్తులు contributor contributory pension scheme C P S సంబంధించినటువంటి ఉద్యోగులు ఉన్నాము. అయితే దురదృష్టవశాత్తు ఇటీవల కాలంలో పాత పెన్షన్ ఉన్న వాళ్ళు వాళ్ళు మరణించిన వాళ్ళకు అనేక రకాలైనటువంటి ఆర్థిక సదుపాయాలు ప్రభుత్వం నుంచి వస్తున్నాయి. కానీ కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ ఉద్యోగం అయినటువంటి మనకు మరణించినటువంటి సమయంలో కనీసం వాళ్ళ అంత్యక్రియలు చేయడానికి కూడా తోటి ఉద్యోగ మిత్రులతో చందాలు తీసుకొని చేసేటువంటి దుస్థితి ఇప్పుడు మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో ఉంది. కాబట్టి మనందరం కూడా ఈరోజు గత రాష్ట్ర ప్రభుత్వము ఈ రోజున ఆగస్టు ఇరవై మూడున ఈ సిపిఎస్ విధానాన్ని మనకు తీసుకొచ్చినటువంటి దుర్దినం ఇది. ఇది బ్లాక్ డేగా మనం పరిగణిస్తాము. పెన్షన్ విద్రోహ దినోత్సవం కూడా మనం పేర్కొంటాము. అంటే ఉద్యోగుల జీవితాల్లో చీకటిమయమైనటువంటి రోజు, అనేక రకాలైనటువంటి ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి సదుపాయాలు లేనటువంటి రోజు. ఈ రోజు మనందరం కూడా ఈ ప్రభుత్వ డిగ్రీ కళాశాల ఇబ్రహీంపట్నం నందు మనము నల్ల బ్యాడ్లు ధరించి ఈరోజు మనము ఈ సిపిఎస్ విధానాన్ని రద్దు రద్దు చేసి పాత పెన్షన్ పునరుద్ధరించే విధంగా మనం ప్రభుత్వాన్ని కోరుతున్నాము. కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వము మేనిఫెస్టోలో పేర్కొన్నది, సిపిఎస్ విధానం రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని తీసుకొస్తామని చెప్పేసి, కాబట్టి త్వరలోనే మనందరికీ కూడా సిపిఎస్ ఉద్యోగమైనటువంటి మనందరం కూడా ఓపీఎస్లోకి వెళ్తామనే ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నాము. ఈరోజు మరోసారి న్యాయబద్ధమైనటువంటి మన ఆకాంక్షను ప్రభుత్వానికి తెలియజేయాలనే ఆకాంక్షతో ఈరోజు మనము ఈ పెన్షన్ విద్రోహ దినోత్సవాన్ని మన నల్ల బ్యాడ్జీలు ధరించి ఈరోజు ప్రభుత్వానికి తెలియజేస్తున్నాము. దీనికి మద్దతుగా మన కళాశాలలో ఇక్కడికి వచ్చినటువంటి ఆత్మీయ మిత్రులు, ఇక్కడ పాత పెన్షన్ ఉన్నటువంటి మిత్రులందరూ కూడా సిపిఎస్ ఉద్యోగుల తరఫున హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే వాళ్ళ కుటుంబంలో కూడా ఇటీవల జాబ్ వచ్చినటువంటి వాళ్ళు కావచ్చు, వారు కూడా ఉన్నారు కాబట్టి త్వరలోనే ఈ తెలంగాణ రాష్ట్రంలో ఈ సిపిఎస్ అనే మహమ్మారి పోయి ఓపీఎస్ వచ్చి అందరి ఉద్యోగుల జీవితాల్లో ఒక బంగారుమయమైనటువంటి జీవితాలు రావాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను కోరుతున్నాను. ఇంకొక విషయం ఏంటంటే గత కొన్ని సంవత్సరాలుగా Telangana State Contributory Pension Scheme Employees Union T S C P S E U అని చెప్పేసి ఒక సంస్థ ద్వారా కేవలం ఒకరైతే ఒంటరి ఒక్కటైతే ఉప్పెనే అనే ఒక నినాదంతో మేము గత కొన్ని సంవత్సరాలుగా సిపిఎస్ రద్దు దిశగా అందరం కూడా కష్టపడుతున్నాం. కాబట్టి ఈరోజు టిఎస్సిపిఎస్యు రాష్ట్ర వ్యాప్తంగా ఇచ్చినటువంటి పిలుపులో భాగంగా ఈరోజు ప్రభుత్వ ఉద్యోగము నల్ల బ్యాడ్జీలు ధరించి ఈరోజు మన యొక్క న్యాయబద్ధమైనటువంటి ఆకాంక్షను ప్రభుత్వానికి తెలియజేయాలని ఇక్కడికి రావడం జరిగింది. కాబట్టి అందరం కూడా మరోసారి ఈరోజు మనకు కావాల్సినటువంటి పాత పెన్షన్ సాధన ఆకాంక్షను మన ప్రభుత్వానికి తెలియజేయాలనే ఆకాంక్షతో ఇక్కడికి వచ్చాం. మరోసారి అందరికీ కూడా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ మన మిత్రులు పాత పెన్షన్ కోరేటువంటి మిత్రులు అందరూ కూడా ఇక్కడ ఎవరైనా మాట్లాడవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.